పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఎలాంటి హడావిడి లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పూర్ణం బూరెలు అనేవి ఆయిల్ పీల్చకుండా అలాగే పూర్ణం అనేది క్రిస్పీగా టేస్టీగా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక గ్లాస్ మినపప్పును తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని కూడా తీసుకొని బియ్యాన్ని 1కి 2 సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలి. అలాగే మినపప్పును కూడా కడిగి నానబెట్టుకోవాలి. మీరు మినపప్పు ప్లేస్లో మినపగుళ్ళను కూడా తీసుకోవచ్చండి. ఈ రెండింటిని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని పొట్టు మొత్తం పోయేదాకా ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇలా మినపప్పుతో చేయడం వల్ల బూరెలు గారెలు చాలా టేస్టీగా వస్తాయండి. ఒకసారి మినపప్పుతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే బియ్యాన్ని కూడా ఒకసారి కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మినపప్పుని వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసి వేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పిండిలాగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుని వేరే గిన్నెలోకి తీసుకొని బియ్యాన్ని కూడా ఇలాగే మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పూర్ణాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేయడం వల్ల టిప్స్ అనేవి మిస్ అయ్యి పూర్ణాలు సరిగా రావు. ఇలా బియ్యాన్ని కూడా మెత్తగా రుబ్బుకొని మినప రుబ్బులో వేసుకొని రెండు కలుపుకోవాలి. ఈ రెండు కలిపి ఒక గంట సేపు ఈ రుబ్బుని నానబెట్టాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పూర్ణాలు అనేవి పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. దీన్ని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు వరకు శనగపప్పు తీసుకొని శనగపప్పు కూడా 1కి 2 సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలి. దీన్ని కూడా ఒక 1 అవర్ నానబెట్టి తీసుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత పప్పు అనేది నానిపోయిందండి. ఈ శనగపప్పుని ఇప్పుడు వాటర్ లేకుండా కుక్కర్లో వేసుకొని వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసి కుక్కర్లో వేసుకోవాలి.
ఇలా శనగపప్పు మొత్తం కుక్కర్లో వేసుకున్నాక ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ శనగపప్పుకి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో గ్యాస్ అంతా పోయాక ఓపెన్ చేసి చూసుకోవాలి. చూడండి, పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూడండి, వాటరు ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న శనగపప్పుని వేరే కళాయిలో వేసుకొని ఒకసారి బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం స్మాష్ చేసుకున్నాక ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాం కదండి, ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం తురుము శనగపప్పు బాగా కలిసిపోయేలాగా కలుపుకొని లో to medium flame adjust చేసుకుంటూ ఉడికించుకోవాలి. దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అనేది కరిగి వాటర్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా చిక్కపడేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్నాక దానిలోకి ఒక 4-5 యాలకులు దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి పూర్ణాలు. ఇలా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పూర్ణం పిండి అనేది అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. అలాగే ఒక గంట ముందు నానబెట్టుకున్న మినపరుప్పును కూడా తీసుకొని చూడండి, బబుల్స్ అనేవి బాగా ఫామ్ అయ్యాయి కదా. దీనిలోకి ఇప్పుడు వంట సోడా అనేది యాడ్ చేయకుండా పూర్ణాలు వేసుకోవచ్చండి. చాలా ఈజీగా పూర్ణాలు పొంగుతూ వస్తాయి. దీనిలోకి కొద్దిగా బెల్లం తురుము, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిలు, సాల్ట్ కూడా వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పూర్ణాలు అనేవి ఆయిల్ పట్టకుండా చాలా నీట్గా వస్తాయండి. అలాగే ముందుగా చల్లారి పెట్టుకున్న పూర్ణం పిండితో ఇలా పూర్ణాల్లాగా చుట్టుకోవాలి. అన్నీ చుట్టు పెట్టుకోవాలండి ఒకేసారి. ఇలా చుట్టుకున్న పూర్ణాలని పక్కన పెట్టేసుకొని ముందుగా బెల్లము, ఆయిల్ అన్నీ వేసాం కదండి ఈ రుబ్బులోకి, వాటిని కూడా రుబ్బులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా చుట్టు పెట్టుకున్న పూర్ణాన్ని ఆయిల్ని హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే పూర్ణాలని ఇలా వేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్ పెడితే పూర్ణాలు అనేవి మాడి కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పూర్ణాలు వేసుకోవాలి. ఈ పూర్ణాలు అనేవి చాలా త్వరగా కుక్ అయిపోతాయి, టైం ఏమీ పట్టదు. చూడండి, విడివిడిగా అలా వేసుకుంటూ ఉండాలి. అలాగే కళాయికి ఎన్ని సరిపోతే అన్ని వరకు పూర్ణాలు వేసుకొని, పూర్ణాలు వేసిన వెంటనే కలపకూడదండి. ఒక 2 మినిట్స్ కుక్ అయ్యాక టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిసేపు కుక్ అయ్యాక వేరే వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చూడండి, పూర్ణాలు అనేవి రౌండ్గా వెనకమాల తోకలు రాకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే పూర్ణాలు కూడా చూడండి, పూర్ణం పిండి బయటికి రాకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి. వీడియోలో చూపించిన ప్రాసెస్ అంతా ఫాలో అయ్యి చేస్తే పూర్ణాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అటు ఇటు టర్న్ చేస్తూ మీడియం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకోవాలండి. అలాగని లోలో పెట్టకూడదు, హైలో పెట్టకూడదు. లోలో పెట్టడం వల్ల పూర్ణాలు అనేవి ఆయిల్ పీల్ చేసుకుంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూర్ణాలు అనేవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇలా ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ చేసి పూర్ణాలు తీసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చినాయి కదా పూర్ణాలు. అలాగే మిగతా పూర్ణాలన్నీ వేసేసుకోవాలి. చూడండి, మంచి కలర్తో పూర్ణాలు అనేవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా ఇంట్లో ఒకసారి పూర్ణాలు అనేవి ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.